హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ బర్త్డే రోజు హర్షవర్ధన్ చంద్రిక ఇచ్చిన షర్ట్ వేసుకొని రమాదేవి ఇచ్చిన కోట్ వేసుకొని హాల్లోకి వస్తారు. హర్షవర్ధన్ రాగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా బర్త్డే విషెస్ అనేవి చెప్తూ ఉంటారు. Thank you so much అని అందరికీ ప్లెజెంట్ వేలో రిప్లై ఇస్తూ ఉంటారు హర్షవర్ధన్. కరెక్ట్గా అప్పుడే నిషా కూడా హర్షవర్ధన్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. ప్రేమ్ వెంటనే, ఏంటి నిషా నువ్వు కూడా వచ్చావా అని అడుగుతారు. ఏ ప్రేమ్ రాకూడదా? పెళ్ళయ్యాక ఎలాగో నేను ఈ ఇంట్లోనే ఉంటాను కదా, అంకుల్ బర్త్డే అంటే నాకు క్లోజ్ మెంబర్ కదా, రాకపోతే ఎలా? అంకుల్ మీకు మొక్కలు పువ్వులంటే చాలా ఇష్టం కదా, అందుకే I bought something special for you. ఇవి నేను ఫారెన్ నుండి తెప్పించిన స్పెషల్ ఫ్లవర్స్, వీటిని తీసుకోండి, మీకు చాలా నచ్చుతుంది అని ఫ్లవర్ బొకేని అలా ఇంకా ప్రజెంట్ చేస్తుంది హర్షవర్ధన్కి. నిషా thanks అమ్మా అని అది ఇంకా తీసుకుంటారు. కాకపోతే మరి మీరు స్మెల్ చూడండి అంకుల్ ఒకసారి అని అంటుంది. ఇంక వెంటనే హర్షవర్ధన్ అలా ఆ ఫారెన్ ఫ్లవర్స్ స్మెల్ చూసేసరికి ఒక్కసారిగా అతనికి అలర్జీ వచ్చేస్తుంది. ఇంక వెంటనే గట్టిగా దగ్గుతూ ఉంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. అయ్యో బాబుగారు ఏమైంది అని చెప్పి పాపం చూస్తూ ఉంటే, చామ్ వెంటనే డాక్టర్కి కాల్ చేయాలి చామ్, డాడ్కి అలర్జీ వచ్చినట్టుంది, నేను వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తాను అని పాపం పరిగెత్తుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకురాబోతుంటే, సార్ ఆగండి సార్, ఇప్పుడు ట్యాబ్లెట్ కంటే మనకి పురాతన కాలంలో ఉండే చిన్న మూలికలు చాలు అని చెప్పి పాపం వెంటనే కిచెన్లోకి వెళ్ళి అలా వేడి వేడి నీళ్ళని ఆవిరి పట్టేలా ఒక బౌల్ని తయారు చేస్తుంది చామంతి. బాబు అయ్యగారు ఒకసారి మీరు ఇందులో ఆవిరి పట్టండి, అప్పుడు మీకు ఎలాంటి ఎలర్జీ ఉన్నా తుమ్ములు దగ్గులు ఉన్నా అవన్నీ తగ్గిపోతాయి, ఆవిరి పట్టండి సార్ అని చెప్పి ఇంకా అలా చామంతి హర్షవర్ధన్కి ఆవిరి పట్టేలా చేస్తుంది. అదంతా చూస్తున్న రమాదేవి, ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అమ్మ ఇది పురాతన కాలమైన టెక్నికే అయి ఉండొచ్చు, కానీ చిట్కా వల్ల త్వరగా ఉపశమనం దొరుకుతుంది, మీరు ఆగండి అని అంటుంది చామంతి. ఇంక వెంటనే అమ్మయ్య ఇప్పుడు కాస్త రిలీఫ్గా ఉంది అని అంటారు. ప్రేమ్ అప్పుడే డాడ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారంటే, అక్కర్లేదురా చామంతి తన చిట్కాతో నాకున్న ఆ బ్రీతింగ్ సమస్యని పోగొట్టింది, చాలా thanks అమ్మ చామంతి అని అంటారు. అయ్యగారు ప్రతిసారి ట్యాబ్లెట్స్ వేసుకుంటే బాడీకే ట్యాబ్లెట్స్ అలవాటైపోతాయి, ఇలాంటి వంటింట్లో ఉండే చిట్కాల్ని పాటిస్తే మనం హ్యాపీగా ఉంటాం.
ఇంకా ప్రేమ్ కోపంగా నిషా వైపు చూస్తారు. What is this Nisha, కనీసం నీకు కామన్ సెన్స్ ఉందా అని అడుగుతారు. ఏంటి ప్రేమ్, నన్ను బ్లేమ్ చేస్తావేంటి? అంకుల్కి ఎలర్జీ ఉందని నాకు తెలియదు కదా అని అంటుంది. తెలుసుకోవాలి నిషా, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, ఆస్తమా పేషెంట్స్ ఉన్నప్పుడు, రీసెంట్గా హార్ట్లో స్టంట్ వేసినప్పుడు ముందు వెనక అన్నీ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అని అంటాడు ప్రేమ్. ఇది మరీ బాగుంది ప్రేమ్, అయినా మీ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి నువ్వే తెలుసుకోవాలి, నాకు చెప్తున్నావేంటి అని పొగరుగా అంటుంది. ఇంకా హర్షవర్ధన్ అలా చూస్తూ ఉంటారు. అంటే ఈ అమ్మాయికి ఫ్యామిలీతో అక్కర్లేదనమాట, ఆస్తులు మాత్రమే కావాలనుకుంటా అని అలా ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే Arun dad happy birthday dad అని చెప్పి హక్ చేసుకుని, డాడ్ మీకోసం ఒక చిన్న గిఫ్ట్ అని చెప్పి ఒక బాక్స్ ఇస్తాడు. ఆ బాక్స్ చూడగానే అందులో రోలెక్స్ వాచ్ ఉంటుంది. రే ఇది చాలా కాస్ట్లీ కదరా అని అంటారు. డాడ్ మీకంటే నాకు ఏది ఎక్కువ కాదని చెప్పడానికే నేను ఈ వాచ్ మీకోసం తీసుకొచ్చాను. ఇది రీసెంట్గా లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చిన the best Rolex watch. ఇది మీరు పెట్టుకుంటే మన స్టేటస్ సొసైటీలో ఎంతో బాగా తెలుస్తుంది. నేను కోరుకునేది ఇదే డాడ్ అని చెప్పి రోలెక్స్ వాచ్ని ఇస్తారు. ఇంకలా రోజా, చూసారా మావయ్య గారు, అరుణ్ సార్కి మీపై ఎంత ప్రేమ లేకపోతే ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారు అని నవ్వుతూ ఉంటుంది. ఇంకా చామంతి కూడా అయ్యగారు మీకోసం అని ఒక తులసి మొక్కని తెస్తుంది. అమ్మా చామంతి అని అంటారు. అయ్యగారు మీ పూల తోటలో అన్ని మొక్కలు ఉన్నాయి, కానీ తులసి మొక్క ఎందుకు లేదో నాకు తెలీదు. ఇదిగో బృందావనంలో మీరు సపరేట్గా వేయించారు, కానీ మీ దగ్గర మీ బాల్కనీలో ఒక తులసి మొక్క ఉంటే అది ఖచ్చితంగా మీకు మంచి చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అయ్యగారు అని పాపం అలా చామంతి అయితే తులసి మొక్కని గిఫ్ట్గా ఇస్తుంది. అలా అందరూ ఎవరి గిఫ్ట్స్ వాళ్ళు ఇస్తూ ఉంటే అదంతా చూస్తూ రమాదేవి, నేను ఇచ్చే గిఫ్ట్ని ఖచ్చితంగా హర్ష యాక్సెప్ట్ చేసే తీరాలి. హర్ష, అందరూ గిఫ్ట్ ఇచ్చారు, నేనేమి ఇచ్చానో నీకు చెప్పమంటావా? మనం త్వరలోనే ఒక ఎయిర్లైన్స్ని టేక్ ఓవర్ చేయబోతున్నాం హర్ష అని అంటారు. వాట్ రమా, నువ్వు చెప్పేది నిజమా అని అంటారు. అవును హర్ష, ఎందుకంటే మనం ఎప్పటి నుండో నంబర్ 1గానే ఉంటున్నాం, కానీ మనల్ని బీట్ చేయాలని ఒక పెద్ద ఎయిర్లైన్ ఫీల్ అవుతుంది. వాళ్ళతో వెళ్ళి నేను నెగోషియేట్ చేశాను. వాళ్ళు మన దగ్గర పని చేయడానికి, మనలో మర్జ్ అవ్వడానికి ఒప్పుకున్నారు. సో వాళ్ళు మనం అడిగినంత డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మనం దాన్ని టేక్ ఓవర్ చేస్తే ఇవాల్టి నుండి అన్ని డబుల్ ప్రాఫిట్స్ డబుల్ వెల్త్ అని అంటారు. Mom, it's a great news mom అని అరుణ్ వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నా పాపం హర్షవర్ధన్ మాత్రం ఏమీ మాట్లాడరు. ఎప్పుడు వీళ్ళకి డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. కేవలం డబ్బే నా జీవితం అంటే కాదు కదా, ఆప్యాయత, అనుబంధాలు అన్నీ అని అలా ఇంకా చంద్రిక వైపు చూస్తూ ఉంటే చంద్రిక బాబుగారు మీకోసం పాయసం చేసి తీసుకొచ్చాను, ఇదంటే మీకు ఇష్టం కదా, తినండి అనేసరికి అది చేతిలోకి తీసుకొని హ్యాపీగా తింటూ ఉంటారు. ఆహా, ఎన్ని రోజులైందో ఇలాంటి పాయసాన్ని తిని, నిజంగా చాలా బాగుంది చంద్రిక అని అంటారు. అది మాత్రమే కాదు బాబు, ఇవాళ మధ్యాహ్నం భోజనానికి మీకు ఇష్టమైన అన్ని వంటలు చేసి పెట్టాను, మీరు ఖచ్చితంగా తినాలి అనేసరికి what rubbish are you talking, అయినా మేము 5 స్టార్ హోటల్కి వెళ్తాం కదా అని అంటుంది రోజా. లేదమ్మా, పుట్టినరోజుని అంతంత ఖరీదైన హోటల్లో చేసుకుంటే ఏమొస్తుంది, ఇక్కడే అయిన వాళ్ళ దగ్గర కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటేనే కదా అందరూ ప్రశాంతంగా ఉంటారు అని ఇంకా ఎంతో హ్యాపీగా అందరితో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. హర్షవర్ధన్ అండ్ రమాదేవి ఇద్దరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అదంతా చూస్తున్న అరుణ్ మోమ్ని చూస్తుంటే ఖచ్చితంగా తెలుసుకునేలా ఉన్నారు, అలా జరగకుండా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ చామంతి లేదు, వీళ్ళందరూ కలిసి అయ్యగారిపై ఏదో కుట్ర వేయాలని చూస్తున్నారు, వాటిని నేను ఖచ్చితంగా తిప్పికొట్టాలి, ఎలా అయినా ఆ ఆస్తిని వీళ్ళకి దక్కకుండా చేయాలి, ఎందుకంటే వీళ్ళెప్పుడూ డబ్బుల గురించి ఆలోచిస్తారు, మానవతా విలువల గురించి ఆలోచించరు కాబట్టి అని ఇంకా అలా వెళ్తుందన్నమాట చామంతి. చిట్టి, నీ దగ్గర ఆ కీస్ ఆ లాకర్ సేఫ్గా ఉంది కదా, ఆస్తి పత్రాలు సేఫ్గానే ఉన్నాయి కదా చిట్టి అని అడుగుతుంది. చామ్, నువ్వు నన్ను రిలై అవ్వచ్చు, అవి నా దగ్గర చాలా సేఫ్గా ఉన్నాయి. ఓకే చిట్టి, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఇంకా అలా చామంతి అయితే తన రూమ్కి వెళ్తుంది. వెంటనే చంద్రిక, చామంతి నేను ఇవాళ చాలా ఎక్కువ పనిచేశాను కదా, కాబట్టి ఒక్క స్వీట్ మాత్రమే రెడీగా లేదు, ఆ స్వీట్ నువ్వు చేసేస్తావా లంచ్కి అని అడుగుతుంది. ఆహా అత్త, నాకెందుకు చెప్తున్నావు నువ్వు కరెక్ట్గా చెప్పాలత్తా, నేను ఖచ్చితంగా చేస్తాను. సరే ఇక్కడ షుగర్ అయిపోయింది, మన ఇంట్లో ఉంది కదా తీసుకొస్తానని చెప్పి ఇంకా అలా వెళ్తుందనమాట. వెంటనే చామంతి అయ్యో అత్త రూమ్లో ఉంటుందేమో చూడాలి అని చెప్పి ఇంకా అలా చామంతి అయితే చంద్రిక రూమ్కి వెళ్తుంది. చంద్రిక రూమ్కి వెళ్ళగానే అక్కడ ఒక ఫోటో ఉంటుంది. ఇదేంటి ఈ ఫోటో బయట పెట్టేసింది, ఏముంది ఈ ఫోటోలో అని ఇంకా వెంటనే ఆ ఫోటో చూడగానే అందులో చంద్రిక అండ్ హర్షవర్ధన్ ఇద్దరి పెళ్లి ఫోటో ఉంటుంది. ఒక్కసారిగా ఆ ఫోటోని చూసి షాక్లో ఉండిపోతుంది చామంతి. అంటే నేను చూస్తుంది నిజమేనా? హర్షబాబు, హర్ష అయ్యగారు ఒకప్పుడు చంద్రిక అత్తని పెళ్లి చేసుకున్నారా అని అలా ఇంకా షాక్లో అయితే ఉండిపోతుంది చామంతి.
అందుకేనా ఆ రోజు అత్త హర్షవర్ధన్ బాబు గారి కోసం అంతలా తాపత్రయపడి మృత్యుంజయ హోమాన్ని పూర్తి చేసింది? ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టారు? అయినా రమాదేవి అమ్మగారు మరి తను ఎలా ఇంటికి భార్య కోడలుగా అయింది? ఒకప్పుడు రమాదేవి రమణమ్మ అని మా నాన్న చెప్పాడు. కానీ ఆ తర్వాత హర్షవర్ధన్ అయ్యగారి జీవితంలోకి రమాదేవి ఎలా వచ్చారు? ఇదంతా ఏదో తెలియని పజిల్లా ఉంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అంటే ఆ రోజు హర్ష అయ్యగారు డైరీలో రాసింది రమా అమ్మ గురించేనా అని ఆలోచనలో పడుతుంది. చామంతి చామంతి అని చంద్రిక పిలిచేసరికి ఆ ఫోటోను అక్కడే పెట్టేసి బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, నీకు చెప్పా కదా వెళ్ళావా అని అడుగుతారు. అంటే లేదత్తా ఇప్పుడే వెళ్ళి చేసేస్తానని చెప్పి ఇంకా వెంటనే అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు చంద్రిక. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అలా ఇంకా హర్షవర్ధన్ దగ్గరికి వస్తారు. ఏంటి డాడ్, ఇంతమంది మీకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు, నేను ఇవ్వలేదేంటని మీరు ఎప్పుడు నన్ను అడగలేదే అని అడుగుతారు. రేయ్ నువ్వేదో ఒకటి ప్లాన్ చేస్తావని నాకు తెలుసురా, అందుకే నేనేమీ అడగలేదు. సరే చెప్పు, ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. డాడ్ మీకు గుర్తుందా, ఒక 20 years back మీకు ఒక ఫ్రెండ్ ఉండేవాడని, ఆయన చాలా మంచివాడని, తర్వాత మీ కనెక్షన్ కట్ అయ్యి ఆయన మీకు ఎక్కడో తెలియని ఊర్లో ఉంటున్నాడని, అతన్ని కలవాలని, అతని పేరు శరత్ అని మీరు చెప్పారు గుర్తుందా అని అడుగుతారు. ఎందుకు గుర్తులేదురా, చిన్నప్పుడు మేము ఎన్నో ఆటలు ఆడుకునేవాళ్ళం, పొలాల్లో ఎంతో బాగా తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఆ శరత్ని నిజంగా నేను మిస్ అవుతున్నాను రా అని అంటారు. రేయ్ హర్షు అని పిలుస్తాడు ఒక వ్యక్తి. ఒక్కసారిగా హర్షవర్ధన్ చూసేసరికి అక్కడ హర్షవర్ధన్ ఓల్డ్ ఫ్రెండ్ ఉంటాడు. ఒక్కసారిగా హర్షవర్ధన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. రేయ్ శరత్ అని వెంటనే వెళ్ళి హక్ చేసుకుంటాడు. ఇదంతా చూస్తూ రమాదేవి అలా సైలెంట్గా ఉండిపోతుంది. రేయ్ ఎలా ఉన్నావురా అని అడిగేసరికి నేను చాలా బాగున్నాను రా. రేయ్ నేను ఇప్పుడు యూఎస్లో ఉంటున్నాను, కానీ నాకు 10 days బ్యాకే ప్రేమ్ కాంటాక్ట్లోకి వచ్చాడు. 10 డేస్లో మా డాడీ బర్త్డే ఉంది, మిమ్మల్ని మా డాడీ మర్చిపోలేకపోతున్నారు, ఖచ్చితంగా రావాలి అంకుల్ అని అడిగారు. అంతలా అడిగిన వాడికి రిక్వెస్ట్ చేస్తే నేను ఎందుకు తీసుకురాలేను, అందుకే వచ్చేసాను రా అని ఇంకా హర్షవర్ధన్ ఓల్డ్ ఫ్రెండ్ని తీసుకొస్తాడు ప్రేమ్. అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు హర్షవర్ధన్. ఇది అసలైన వారసత్వం అంటే. నా విలువలకి ఆస్తికి వారసుడు ఎవరో కాదు ప్రేమ్ అని నేను ఎప్పటి నుండో చెప్తున్నాను, అది నిజమని నిరూపించుకున్నాడు. మీరందరూ ఖరీదైన బట్టలు, ఖరీదైన వాచ్, ఖరీదైన ఫ్లవర్స్, ఇవన్నీ తీసుకొచ్చారు. కానీ ఇవాళ మనస్ఫూర్తిగా నా మనసుకు నచ్చే తులసి మొక్కని చామంతి తీసుకొచ్చింది. నా కడుపు నిండా భోజనం పెట్టి రుచికరంగా నాకు ఇష్టమైన వంటలు చేసి చంద్రిక నా మనసు గెలిచింది. ఇప్పుడు నేను మర్చిపోయిన నా పాత జ్ఞాపకాన్ని, నా పాత ఫ్రెండ్ని తీసుకొచ్చి నా మనసుకి ఇంకా చేరువయ్యాడు ప్రేమ్. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, ఎమోషన్సే మనిషిని రూల్స్ చేస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని ఇంకా అలా హ్యాపీగా వాళ్ళ ఓల్డ్ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటే అదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటారు రమాదేవి, అరుణ్ అండ్ రోజా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.